హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి. హాఫ్ కిలో చిలకడ దుంపలకి 100 గ్రాములు బెల్లం వేసి స్వీట్ చేశాను. పెచ్చు తీద్దాం. ఇలా మొత్తం అంతా పెచ్చు తీసేసుకోండి. అన్నిటికీ 1 ఇంచి ముక్కలు కోద్దాం. చిలకడ దుంపల స్వీట్లో ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. అలాగే పెచ్చు తీసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసేద్దాం. ఒకసారి తిప్పి సిమ్ మీదే పెట్టి మూత పెడదాం. మధ్యలో అప్పుడప్పుడు చూసుకోండి అమ్మా, తిప్పుతూ ఉండండి. 80% ఇలా సిమ్ మీద పెట్టి మగ్గ పెట్టుకోండి. ఒకసారి చూద్దాము. చూడండి, ఇలా మగ్గాలి. చూడండి, మగ్గిపోయింది. అరకిలో చిలకడ దుంప ముక్కలకి 100 గ్రాములు బెల్లం వేసుకోండి. ఒకసారి తిప్పండి. సిమ్ మీదే ఉంచండి, మూత పెట్టండి. పాకం వచ్చి ఉడుకుతుంది. ఇంకా మూత పెట్టొద్దు. ఒకసారి ఇలా తిప్పేద్దాం. కొంచెం దగ్గరికి రానిద్దాం. దగ్గరికి వచ్చేసింది కదా, కానీ తీసేయండి. సింపుల్గా మీరు ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? పిల్లలకి ఎప్పుడైనా పెట్టారా? చిలకడ దుంపలు ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కదమ్మా. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ మీ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అమ్మ, ఇలా తీసిన తర్వాత ఇది జెల్లీలాగా ఉంటుందన్నమాట. ఎవరైనా ఇష్టమైతే కనుక, ఎవరైనా ఏముందలే, జ్యోతి ఆంటీకి ఇష్టం, అందుకని ఇలా తీసుకొని ఇలా కలుపుకొని తింటే భలేగా ఉంటుంది టేస్ట్. ఇది కూడా ట్రై చేయండి ఎవరికైనా ఇష్టమైతే.